ఇవ్వడం జరిగింది. 6 నారింజ పండ్ల ధర 54 రూపాయలు అయినా ఒక నారింజ పండు ధర ఎంత అన్నప్పుడు 6 నారింజ పండ్లు అంటే ఎక్కువ పండ్లను ఇచ్చారు. అడిగేది ఎంత? ఒక్క నారింజ పండు కావాలి. 6కు 1 కావాలన్నప్పుడు తగ్గుతుంది. తగ్గుతున్నప్పుడు మనం దాన్ని భాగహారము అనేది గుర్తుపెట్టుకోవాలి. ఒక నారింజ పండు ధర ఇచ్చి ఆరిటి ధర ఆరిటికి ఎంత అవుతాయి అన్నప్పుడు 1 నుంచి 6కి పెరుగుతుంది అంటే అది ఆవర్తన సంకలనం అంటే గుణకారంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ సింపుల్ టెక్నిక్ మనం తెలుసుకోవాలి. 6 పండ్ల ధర, 6 నారింజ పండ్ల ధర ఎంత? 54 రూపాయలు. మనకు కావాల్సింది ఏంటిది? ఒక నారింజ పండు ధర ఎంత, ఎన్ని రూపాయలు కావాలి అంటే 6 నుంచి 1కి వస్తున్నాం. సామాన్యం కనిష్టం చేస్తున్నాం. కనిష్టం అంటే ఏంది? ఇక్కడ భాగించడం. భాగించడం వల్ల అది కనిష్టం అయిపోతుంది. సో 6కి 54 అన్నప్పుడు ఇది భాగహారము అనే విషయాన్ని మనం గుర్తుకు రావాలి. ఎన్ని పండ్లు ఉన్నాయి అక్కడ? 6. ఎన్ని రూపాయలు ఉన్నాయి? 54 రూపాయలు. ఎన్నిటికి అడిగారు? ఒక్కదానికి కావాలి. ఒక్కదానికి అన్నప్పుడు భాగహారం 6 54 భాగహారం చేయాలి. అంటే ఆరిటిని 54ను ఆరుగురికి పంచాలి అని అర్థం. 54ను ఆరుగురికి పంచాలి. 6 పండ్లకు ఒక్కొక్క పండుకు ఎంత అనేది వస్తుంది. సో 6 ఎన్నిసార్లు పోతుంది ఇక్కడ అని అంటే 6 ఒకట్లు 6 రెండ్ల. ఇక్కడ మొదట చూసినట్లయితే 5 ఉంది. 5 అనేది పోదు. పదుల స్థానంలో 5 ఉంది కాబట్టి ఇది పోదు. సో ఇక్కడ ఏం పెట్టరాదు. సో 2 అంకెలు మొదటిసారిగా 2 అంకెలు ఒకటేసారి తీసుకోవచ్చు. ఇక్కడ 0 రాయాల్సిన అవసరం లేదు. 6 0 0 అని రాయాల్సిన అవసరం లేకుండా మొదటిది పోకపోయినట్లయితే 2 అంకెలు వాడండి. 54. 6 ఎన్నిసార్లు పోతుంది అంటే 9 సార్లు. 6 9 54. 4 4 పోతే 0, 5 ఇట్లా 4 పోతే 0. ఇలా ఒకటోసారి మనం వెనక నుంచి మనం తీసేసుకుంటున్నాం 0. ఇప్పుడు 6 9 54, 54 54 అయిపోయినాయి. అంటే 9 సార్లు పంచినాం అన్నమాట. ఆరుగురికి 9 సార్లు పంచినాం. ఒకటోసారి 6 ఇచ్చినాం, మళ్ళా 6, మళ్ళా 6, మళ్ళా 6, మళ్ళా 6, ఇట్లా పంచుతూ పంచుతూ 9 సార్లు పంచితే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పండుకి మనం 9 రూపాయలు పెట్టినామన్నమాట. ఇక్కడ ఖర్చు ఇచ్చినాము, పెట్టినాము, పంచినాము.
ఇలా ఏదైనా అనుకోవచ్చు, మీకు కావాల్సిన దానికి వాడుకోండి. సో 6 9 54. ఇప్పుడు మన ఆన్సర్ ఏమొచ్చింది? 9. ఎంత? 6 నారింజ పండ్లకు 54 రూపాయలు అయినట్లయితే ఒక నారింజ పండుకు ఎంత? 9 రూపాయలు అవుతుంది. ఓకే, ఒకదానికి ఎంత? 9 రూపాయలు. ఇది జవాబు.